ప్రభుత్వ జూనియర్ కళాశాల లిఫ్ట్ కోసం ఇరవై లక్షల భారీ ఆర్థిక సహాయం అందించిన ఎస్కేపీ రెడ్మిక్స్ ప్లాంట్ కంపెనీ నిర్వాకుడు ఖాజా పాషా హైదరాబాద్ మణికొండలో రాజేంద్రనగర్లో కాంగ్రెస్ నేతలు రెచ్చిపోయి పొట్టు పొట్టుగా కొట్టుకున్నారు కొండ సురేఖ మంత్రిపై వర్సెస్ ఎవరి లో వాళ్ళు ఉంటే మంచిదని నాయని రాజేందర్ రెడ్డి ఫైర్ మస్క్ జూబ్లీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సీఎం మాస్టర్ ప్లాన్ ఎప్పుడో నలభై ఒక ఏళ్ల నాటి బంధం వాళ్ళందరినీ ఒక చోటుకు చేర్చింది మళ్లీ ఆనాటి జ్ఞాపకాలను గుర్తు చేసింది రిటైర్మెంట్ వయసులో వారిని పిల్లలుగా మార్చేసింది పద్దెనిమిది వందల ఎనభై నాలుగు ఎస్ఎస్సీ బ్యాచ్ ఆత్మీయ సమ్మేళనం పేరిట ఒక దగ్గర కలిశారు నలభై ఒక సంవత్సరాల తర్వాత ఆనాటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఆనందంగా గడిపారు కరీంనగర్ జిల్లా హుజురాబాద్ ప్రభుత్వ ఉన్నత బాలుర పాఠశాల ఇది ఈ పాఠశాల ఎందరో మహానుభావులుగా తీర్చిదిద్దింది పాఠశాలలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు బ్యాచ్ ఆత్మీయ సమ్మేళనం పేరుతో అందరూ కలిశారు పాఠశాలలు తాము చదివిన క్లాస్ రూమ్లను కలియ తిరిగారు స్కూల్ మైదానం చూసి ఆడిన ఆటను గురువులతో కలిసి పంచుకున్నారు నలభై సంవత్సరాల ఇప్పుడు ఒకరు పెద్ద పెద్ద హోదాల్లో ఉన్నారు ఒక్కొక్కరి పరిచయాలు చేసుకున్నారు ఇన్ని రోజుల తర్వాత అందరూ కలవటం చాలా సంతోషంగా ఉన్నా కొంతమంది కరోనా కారణంగా మరికొంతమంది వివిధ కారణాలతో మృతి చెందటం చాలా బాధగా ఉందంటున్నారు పూర్వ విద్యార్థులు

अकबर पापा हुजराबाद गवर्नमेंट हाई स्कूल थ्री एस एस सी बैच అందు ఇందులోనే మేము ఎయిత్ టు టెన్త్ వరకు చదువుకున్నాము ఆ సందర్భంలో మా ప్రిన్సిపాల్ మరియు హెడ్ మాస్టర్ గురువులు అందులో మా నాన్నగూడ నిజాముద్దీన్ వారి పెద్ద కొడుకును నేను ఈ సందర్భంగా ఇరవై నలభై ఒక్క సంవత్సరాల తర్వాత మేము ఒక గెట్ టుగెదర్ అని నిర్ణయించుకొని చాలా రోజులతో ప్రయత్నం చేస్తుంటే నేను బండాసీను మా మిత్రులు భాస్కరు తర్వాత అగస్టీను ఆరిఫు వహీదు మా విజయ్ భయ్య రమేష్ భాయ్ చాలామంది చాలా రోజులు ఇచ్చి చేస్తే అందులో ట్వంటీ ట్వంటీ వన్లో కోవిడ్ రావటం వలన కొన్ని ఇబ్బందులు జరిగి అప్పటి నుండి చేస్తే చేస్తే మా బ్యాచ్ అప్పుడు ఏ సెక్షన్ బి సెక్షన్ సి సెక్షన్ డి సెక్షన్ ఈ సెక్షన్ అబ్బాలో మేము సర్చింగ్ చేసి చేసి ఈ రోజుల్లో టెక్నాలజీ పెరిగటం వలన అందరి ఫోన్లు మొబిలైజేషన్ చేసి ఈ సమయం ఈరోజు ఫోర్టీన్త్ సెప్టెంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రోజు ఈరోజు ముహూర్తం వచ్చింది ఈ సందర్భముగా నలభై ఒక్క సంవత్సరాలు పూర్తిగా చేసుకొని మేము అందరము అలాయ్ చేసుకుంటూ ఒక్కొక్క మిత్రుడు ఒక్కొక్క స్థాయిలో ఉండి ప్రభుత్వ ఉద్యోగాల నుండి ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ ఉన్నారు అందరూ ఎయిటీ త్రీ ఎయిటీ ఫోర్ ఎస్ఎస్సీ బ్యాచ్ విద్యార్థులందరం కూడా ఈ రోజు కలుసుకోవడం జరిగింది మా గురువులందరినీ కూడా పిలుచుకోవడం జరిగింది చాలా సంతోషం నలభై ఒక్క సంవత్సరాల తర్వాత మేమందరం కలుసుకోవడం జరిగింది ఒక్కొక్కరు దాదాపు అందరూ మంచి మంచి స్థాయిల్లో ఉన్నారు వారందరినీ కూడా ఇలా కలుసుకొని ఒకరి బాధలు ఒకరి సుఖాలు అన్నీ పాల్పంచుకోవడం జరిగింది నిజంగా చాలా రంగారెడ్డి జిల్లా కేశంపేట మండల కేంద్రంలోని కొండారెడ్డిపల్లి చిన్నరేవల్లి మధ్యలో ఉన్న రోడ్డు చెరువులను తలపిస్తున్నాయి వాహనదారులు పొలాలకు వెళ్లే రైతులు నానా నరకయాత్ర అనుభవిస్తూ వెళ్లేవారు ఈ మధ్య కాలంలో కురిసిన భారీ వర్షాలకు రోడ్ల పరిస్థితి మరీ దారుణంగా మారింది రైతులు వాహనదారులు గ్రామ ప్రజలు పడుతున్న అవస్థలు గమనించిన కొండారెడ్డిపల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తిప్రిచెట్టి సుదర్శన్ ముందుకు వచ్చి తన సొంత నిధులతో రోడ్డు మరమ్మతు నిర్మాణ పనులు చేపట్టారు తాను చేస్తున్న ఈ మంచి పనికి రైతులు గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు ఈ కార్యక్రమంలో సుదర్శన్తో పాటు డీలర్ శ్రీను కె నిరంజన్ శ్రీను గ్రామ రైతులు పాల్గొన్నారు వీధి కుక్కల ఉగ్రరూపం ఏకంగా ఒకే రోజు పద్దెనిమిది మందిపై దాడి చేసి గాయపరిచిన ఘటన వరంగల్ నగరంలో చోటు చేసుకుంది నగరంలోని ముప్పై ఆరో డివిజన్ చింతల్లో వీధి కుక్కలు చిన్న పెద్ద తేడా లేకుండా పద్దెనిమిది మందిని కరిచాయి వీధి కుక్కలపై గతంలో అనేక స్థానిక కార్పొరేటర్ డిప్యూటీ మేయర్ రిజ్వాన్ షమీంతో విన్నవించినా సమస్య పరిష్కారం కాలేదని రాత్రి లేదు పగలు లేదు వీధి కుక్కలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని పాఠశాల నుంచి రాగానే పిల్లలను బయటకు పంపాలంటేనే భయంగా ఉందని ఇప్పటికైనా గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు వీరి కుక్కలు వేడుకుంటున్నారు గల్లీ మళ్ళీ పురికి వచ్చింది కొట్టినా కొట్టినాకల్లికి వెళ్ళి వెళ్ళిపోయింది ఇక్కడ కుక్కల దూరంగా ఉన్నది ఇరవై మందిని ఇరవై మందిని ఇక్కడ ఈ గల్లీలో నన్ను ఇంకో గల్లీలో మళ్ళీ ఇంకా అటు మన మసీదుకి వెళ్ళి ఇటు మనది మనది వెళ్ళి మేకలను చాలా మంది ఘోరంగా మొన్న కరిచి మొన్న వచ్చింది ఇంటి ముందుకు వచ్చింది వస్తే నేను కట్ట పట్టుకొని వచ్చిన కట్ట పట్టుకొని రాగానే అది చిర పట్టికుంచింది పట్టి ఉందాగానే ఉర్రంగానే ఆయన వచ్చి కొట్టాగానే కానీ ఆయన అందుకున్నది గత రెండు కుట్టాగానే ఉరికింది అటు పోయింది మళ్ళీ వచ్చి మళ్ళీ అందుకున్నది చెప్పండి నైట్ కూడా వచ్చినాయి నైట్ కూడా వస్తే మా ఆయన మళ్ళీ కట్ట పట్టుకొని కొట్టిండి పిల్లని దాకా దిగుతాను ఉన్నాయి కుక్కలు అటు పది మంది దాకా ఇటు అందుకున్నాయి అటు చింతళ్ళ బిడ్జికి వెళ్ళి అటు కరిచినాయి అట మేకను కూడా కరిచినాయి అదే మా పరిస్థితి మరి ఎట్లా అన్నట్టు కుక్కలు డ్యామ్ ఉంటాయి ఇరవై ముప్పై గాలు ఉంటాయి మొత్తం తిరుగుతూనే ఉన్నాయి ఇక రోడ్ల పొట్టి నిన్న పట్టుకున్నారా కుక్కలు పొద్దున కొన్ని మటు కొనిపోయిల్ కొన్ని దొరకలేదు ఇక అది పరిస్థితి మీ పేరు పెంటవెల్లి మండల కేంద్రంలో పెంటవెల్లి బీఆర్ఎస్ పార్టీ మండలం వర్కింగ్ ప్రెసిడెంట్ గోవురాజు ఆధ్వర్యంలో కూలిపోయిన ఇండల్లో గుడిసెలో ప్రజలు నివసిస్తున్నట్లు బీఆర్ఎస్ పార్టీ బృందం పరిశీలనలో బయటపడింది పరిశీలన అనంతరం విలేకరులతో మాట్లాడుతూ ఇల్లు కూలిపోయిన ఇంట్లోనే ఎప్పుడు కూలుతుందో బిక్కు కాలం ఎలా దీస్తున్నారు అంటూ గొల్ల సరోజమ్మ ధీరస్థితి మంత్రి జూపల్లి గారికి వినిపించడం లేదా అని ప్రశ్నించారు అలాగే ముండ్ల పొదల మధ్యలో గుడిసెలో నివసిస్తున్న డక్కలి రాజు కుటుంబ సభ్యుల అవస్థలు పడుతున్న పెంటవెల్లి ప్రజలపై మంత్రి జూపల్లి కృష్ణారావుకు ఎందుకంత చిన్న చూపని విమర్శించారు పెంటవెల్లికి తొంభై ఐదు ఇండ్లు మంజూరు అయినట్లే పేపర్లో కనిపిస్తుంది కానీ ఇంతవరకు సెలెక్షన్ జరిగిన దాఖలాలు కనిపించట్లేదన్నారు కొత్తగూడెం మండల కేంద్రం బూర్కా గుంపుకు చెందిన మల్లెల నర్సయ్య గత నెల రోజులుగా యూరియా కోసం తిరిగి తిరిగి ఒక్క బస్తా కూడా దొరక్క విసిగిపోయిన రైతు పంట తన కళ్ల ముందే నష్టపోతుంటే చూడలేక ఆత్మహత్య యత్నం చేసుకున్న రైతును ఈ రోజు నర్సంపేట ప్రభుత్వ మెడికల్ కళాశాలలో పరామర్శించి ధైర్యాన్ని చెప్పారు మాజీ శాసనసభ్యులు గౌరవశ్రీ పెద్ది సుదర్శన్ రెడ్డి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులెవరూ అధైర్యపడదు ధైర్యంగా నిలబడి ప్రభుత్వంతో కొట్లాడి పంటను కాపాడుకోవాలన్నారు రైతులు తమ పంటను కోల్పోయి అధైర్యపడి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి రావటానికి ప్రధాన కారణం ప్రభుత్వ అసమర్థతే అన్నారు స్థానిక మంత్రులు సీతక్క తన నియోజకవర్గ రైతులను కాపాడుకునే స్థితిలో లేకపోవటం చాలా దురదృష్టకరం ఇప్పటికైనా రైతులకు అదనంగా యూరియా అందించి పంటను రైతులను కాపాడుకోవాలని మంత్రులు సీతక్కకి విజ్ఞప్తి చేస్తున్నారన్నారు రైతుల ఈ దుస్థితికి కారణమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్థానిక మంత్రి సీతక్క వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నానన్నారు రైతు మల్లెల నరసయ్య వేసిన పత్తి మరియు మొక్కజొన్న పంటలకు తొమ్మిది రోజులుగా తిరిగిన యూరియా దొరకలేదు చేను దగ్గర వెళ్లి చూస్తే చేను ఎర్రబడట వలన దిగుబడి రాదని మనోవేదనతో ఆత్మహత్య ప్రయత్నం చేయడం జరిగిందని రైతు వాపోయాడు మండల కేంద్రానికి చెందిన మల్లెల నర్సయ్య గారు ఆదివాసీ గిరిజన రైతు బిడ్డ తను సన్నధాన్యం అదే విధంగా పంటకు సంబంధించి తొమ్మిది రోజుల పాటు పొగుల కొత్తగూడ సొసైటీ సెంటర్ల ముందు తొమ్మిది రోజులు క్యూ లైన్ లో నిలబడ్డా ఒక యూరియా వస్త కూడా దొరకనందున మనస్తాపానికి గురై తను చేసినటువంటి పెట్టుబడి రూపంలో చేసినటువంటి అప్పు గుర్తుకొచ్చి తను పండించేటువంటి పంట పురుగుల మందు దాగి ఆత్మ బలిదానానికి వాళ్ళ ప్రయత్నం చేసిండు మేము రైతాంగానికి ముందుగా విజ్ఞప్తి చేస్తున్నాం తెలంగాణ రైతు మిత్రులారా మీకు బిఆర్ఎస్ ఉంది కేసీఆర్ గారు ఉన్నారు పోరాడదాం కలబడదాం తిరగబడదాం అధికార పార్టీ మంత్రుల ఎమ్మెల్యేలను తిరగకుండా చేసేనా మన డిమాండ్ సాధించుకుందాం కాని ఆత్మ బలిదానాలతో కూడిన తెలంగాణ మనం చూడలేము అది మనకు వద్దు అని చెప్పి సందర్భంగా దండం పెట్టి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ముఖ్యంగా ఇవాళ వరి పంట గాని మొక్కజొన్న గాని తర్వాత మనకు పత్తి గాని ఇవాళ అందుబాటులో యూరియా లేకపోవడం ద్వారా సకాలంలో యూరియా అంద అందని సందర్భంగా ఎర్రబారిపోతున్నాయి అవి పూర్తిగా ఎదిగే దశలోనే యూరియా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉండే ఇన్ టైంలో యూరియా వాడినందున పంటలన్నీ ఎర ఎరబారిపోతున్నాయి ఈ ప్రాంతంలో గ్రామాల గ్రామాలు వేల ఎకరాలు పోతా ఉన్నది దీనికి సంపూర్ణంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంబంధిత మంత్రి సీతక్క గారు రాష్ట్ర మంత్రులు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అధికార పార్టీ ఎమ్మెల్యేలు దీనికి బాధ్యత వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ రకమైనటువంటి ఆత్మ బలిదానాలు ఉమ్మడి రాష్ట్రంలో చూసినాం ఆత్మ బలిదానాలు వద్దనే మన తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకున్నాం పది సంవత్సరాల కాలంలో ఇలాంటి సంఘటనలు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా దాపరించలేదు ఈ దుస్థితికి కారణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికార పార్టీ ఎమ్మెల్యే అని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఇప్పటికైనా ఎండుతున్న పంటలకు వెంటనే ఇలాంటి ఆత్మ బలిదానాలు ఆగాలంటే రైతులకు భరోసా ఇవ్వాలి ప్రభుత్వం ఎవరున్నా కూడా రైతులు భరోసా ఉంటే రైతులు ఆత్మ బలిదానాల వైపు ఆలోచించరు కాబట్టి వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి ఒకటి రెండు రోజుల్లో ములుగు పర్యటనకు వస్తున్నట్టు వార్తలు వస్తా ఉన్నాయి మీకు సిగ్గుంటే వెంటనే ఎర్రవారిన యూరియా కొరత వల్ల ఎర్రవారి ఎదుగని పంట ఏదైనా ఎకరాకు యాభై వేల రూపాయలు నష్టపరిహారం ఇస్తామని చెప్పి జీవో విడుదల చేసి వరంగల్ ఉమ్మడి జిల్లాలో అడుగు పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం అవకాశవాద రాజకీయాలు చేస్తే ఐదు సార్లు ఎమ్మెల్యే అయ్యానని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డి స్పష్టం చేశారు కొండా సురేఖ లాగా తాను పార్టీ మారలేదని నలభై ఏళ్ళుగా కాంగ్రెస్ పార్టీని పట్టుకుని ఉన్నానని తెలిపారు ఎన్ఎస్యూఐ అధ్యక్షులతో మొదలైన రాజకీయ ప్రస్థానం సిటీ యూత్ కాంగ్రెస్ పదకొండు సంవత్సరాలు జిల్లా అధ్యక్షునిగా ఉండి ఎమ్మెల్యేగా గెలిచానని అన్నారు అదృష్టం వరించింది కాబట్టి ఎమ్మెల్యే అయ్యానని వ్యాఖ్యానించిన నాయని అన్ని నియోజకవర్గాలతో విభేదాలు పెట్టుకుంటే సరికాదని మంత్రి కొండా సురేఖకు సూచించారు సీనియర్ నాయకురాలిలాగా ఒక మంత్రిగా బీసీ మహిళగా కాంగ్రెస్ పార్టీ సముచిత స్థానం కల్పించిందని తండ్రి హోదా కల్పిస్తే అందరి నేతలతో విభేదాలు పెట్టుకోవడం సరికాదని అన్నారు ఎవరి హద్దుల్లో వారుండి వరంగల్ అభివృద్ధికి తోడ్పడాలని వివరించారు నాపై చేసిన వ్యాఖ్యలను మంత్రి కొండా సురేఖ విజ్ఞతకే వదిలేస్తున్నారని తెలిపారు ముందుగా వరంగల్ మహానగర పాలక సంస్థ కార్యాలయం నుంచి మధ్యప్రదేశ్ ఇండోర్ పర్యటనకు వెళ్తున్న కార్పొరేటర్ల బృందానికి ఎమ్మెల్యే నాయని శుభాకాంక్షలు తెలిపారు కార్పొరేటర్లు అందరూ కూడా టూర్కు కొన్ని కార్పొరేషన్ నుంచి వెళ్ళటం జరుగుతుంది వారిని సాగు పంపడానికి ఇక్కడికి రావటం జరిగింది మరి వారు వెళ్ళటము కార్పొరేషన్ నుంచి ఆరు అయితే వారి టర్మ్ కూడా అయిపోతుంది కాబట్టి అన్ని పార్టీలకు అతీతంగా రాజస్థాన్లో కానివ్వండి మిగతా జైపూర్లు అనుకుంటాం ఈ రెండు మూడు దిక్కులో వెళ్ళి వాటిని పర్యవేక్షించడానికి వెళ్ళటం జరుగుతుంది కాబట్టి ఇక్కడికి రావటం జరిగింది వారి గురించి మాట్లాడ మా వాస్త మరి అదృష్టం లేకుండా దురదృష్టం ఉంటే అయితే ఎమ్మెల్యే అవుతాడు ఎవడన్నా అదృష్టం అయితే అవుతాడు కదా ముందునే వచ్చిన కరెక్టే కానీ నేను కూడా నేను పూటకో పార్టీ మారితే నేను ఐదోసారి ఎమ్మెల్యే అవుతాడు మరి నాతోడు కాలేదు నన్ను ఏం చేయమంటావు ఇచ్చిన ఒక అవకాశాన్ని అదృష్టంతో గెలుస్తాడు ఎవడే కానీ దురదృష్టం ఉంటే గెలుస్తాడు ఎవడన్నా నలభై ఏళ్ళు దారబోసినా పార్టీ మారకుండా పార్టీ కోసం ఏ విజిటింగ్ కార్డు కొట్టి జోలో పెట్టుకొని తిరగలే ఎన్ఎస్ఏ ప్రెసిడెంట్గా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా పదకొండేళ్ళు జిల్లా ప్రెసిడెంట్గా మరి రక్తాలు దారపోసి పార్టీకి నిలుసు మేము అవకాశవాదాలు తిరిగి మేము పార్టీ మాట్లాడుతుంటే నేను కూడా ఇటువంటి నాతోటి కాదది చూడండి మీరు అందరు ఇక్కడ ఉన్న వాళ్ళే ఇక్కడ అమ్మవారి గుడి అభివృద్ధి ఏం జరుగుతుంది గతంలో ఏమున్నది ఇప్పుడు ఏమున్నది చూస్తున్నారు వరంగల్ వెస్ట్ నియోజకవర్గంకి సంబంధించినటువంటి గుడి రెండు వేసుకుంటే తప్పేమున్నది అంటే వద్దని ఎవరంటారు మేము వద్దంటాము రెండు వేసుకుంటే మీరు ఏడు వేసుకుంటున్నారు గతంలో ఐదు వేసుకుంటున్నారు ఇప్పుడు రెండు మరి మేము గతంలో ఇప్పుడు పదిహేను ఏళ్ళకి వెళ్ళి గత పాలకులు కానీ ఇంక ముందు కానీ వరంగల్ ఈస్ట్కు రెండు ఇచ్చిను మూడు ఇచ్చిను కావచ్చు మొత్తం వెస్ట్ వేసుకున్నారు కదా మేమేమన్నా అట్లా అడిగినామా మిగతా నియోజకవర్గాలు కూడా ఉన్నది కదా ఇప్పుడు వర్ధనపేట ఉన్నది పర్కాలు ఉన్నది మన పొన్నం ప్రభాకర్ గారు కాన్స్టిట్యెన్సీ ఉన్నది రెండు మండలాలు ఇటు ఉన్నది వారికి ఒక్కొక్కటి ఇవ్వాలి మీరు రెండు మూడు తీసుకోవాలి మేము కాన్స్టిటెన్సీలు ఉన్నాం కాబట్టి మాకు నాలుగు ఇవ్వాలి మాకు ఇచ్చిన ఐదారు కూడా నాలుగో ఐదో ఏమి ఇచ్చింది చూడండి అవి అవి కూడా ఎవరికి ఇచ్చినాం చూడండి పార్టీ పట్టుకొని ఇరవై నాలుగు గంటలు కేసులు పడి తిరిగిన వాళ్ళకు డివిజన్ ప్రెసిడెంట్లు కట్టాడు వాళ్ళకు ధర్మకర్తలుగా భక్తుల భావం ఉన్న వాళ్ళకి ఇచ్చినాం మేము మీరు మాకేదో దానం చేసినట్టు రెండు వేసుకోవద్దా అని అబద్ధాలు ఆడితేట్లు తప్పు కదా ఐదును ఏడు రెండు వేసుకున్నదా లేదా నేను చూపిస్తా లిస్టు మేము ఇవ్వలేదు అని అంటారు మేము ఎందుకు ఇవ్వలేదు లిస్ట్ ఇచ్చింది నేను ఇవ్వలేదు అంటే నేనేం చేయాలి చెయ్యటాలు నేను మాకు మంత్రి మాకు గౌరవం ఉంటుంది మహిళా మంత్రి మాకు గౌరవం ఉంటుంది దాన్ని కాపాడుకోవాలి మీకు తండ్రి పాత్ర ఇచ్చిండ్రు మీకు మీరు ఏం చేయాలి అన్ని నియోజకవర్గాలను ప్రయత్నం చేయాలి ప్రతి నియోజకవర్గంతో ఇట్లా పంచాయతీ పెట్టుకున్నట్టు లేకపోతే హింగ మాట్లాడుకుంటూ అదృష్టంగా గెలిచిండు అని అంటే గెలిచిన వాళ్ళందరూ అదృష్టంతో గెలిచిండు ఓడిపోయినప్పుడు ఏమనాలి వీళ్ళని అది వారి యొక్క ఇదే పెద్ద మనిషి మంత్రి సీనియర్ మహిళ వారికి వదిలేస్తున్నాను వారు నాకు వదిలేయటం కాదు నేనే వారికి వదిలేస్తున్నాను మోతి మండలం సర్వారం పిఎస్ఈఎస్ వద్ద తెల్లవారుజామున మూడు గంటల నుంచి చెప్పులు లైన్లో పెట్టి యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు వృద్ధులు మహిళా రైతులు ఉదయం మూడు గంటల నుండి లైన్లో చెప్పులు పెట్టి నిలబడ్డారు యూరియా దొరుకుతుందో దొరకదో అని కూడా తెలియటం లేదు ఇక్కడ ఎవరు పట్టించుకునే నాదుడే లేదని వాపోతున్నారు రైతులు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మీడియా సమావేశం నిర్వహించిన గుట్టెముఖల సురేష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకులే యూరియాను పక్కదోబు పట్టిస్తున్నారని ఆరోపించారు బీజేపీ ప్రభుత్వం మీరు ఎంత చెబితే అన్ని మెట్రిక్ టన్నుల యూరియా తెలంగాణకు ఇచ్చింది కానీ దాన్ని మీ కాంగ్రెస్ నాయకులు బ్లాక్ చేసి అమ్ముకుంటున్నారని అన్నారు మన పెద్దపల్లి వ్యవసాయ నియోజకవర్గం అని తెలుసు కదా పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణ మీకు ముఖ్యమంత్రి దగ్గరే కదా ముఖ్యమంత్రి అడిగి ఇంకా ఎక్కువ తెప్పించుకోవచ్చు కదా మన పెద్దపల్లికి మరి మీరెందుకు చేయటం లేదు అంటే రైతులు ఏమైనా పర్లేదు అనుకుంటున్నారా రైతులను పట్టించుకోరా అని పెద్దపల్లి ఎమ్మెల్యేను నిలదీ చేశారు బీజేపీ రాష్ట్ర నాయకుడు సురేష్ రెడ్డి రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఆరు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా పంపించింది రాష్ట్రం వద్ద ఒకటి లక్షల మెట్రిక్ టన్నుల యూరియా నిల్వ ఉంచింది ఇంకా పంతొమ్మిది పాయింట్ ఆరు సున్నా సున్నా మెట్రిక్ టన్నుల యూరియా పంపించడానికి సిద్ధంగా ఉందన్నారు మీడియా మిత్రులకు నమస్కారం మీ అందరికీ తెలుసు మనందరం కూడా గత నెల రోజుల నుంచి మన తెలంగాణ రైతన్నలు మన ప్రాంత రైతన్నలు ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు ఏ విధమైనటువంటి తిండి లేక తిప్పలేక కన్నీరుమున్నీరు అయి ఆధార్ కార్డులు పాస్బుక్ జిరాక్స్లు వాళ్ళ రుమాలు చెప్పులు లైన్లలో పెట్టుకొని యూరియా బస్తాల కోసం పడుతున్నటువంటి కష్టాలు మనకు వర్ణాతీతంగా ఉన్నాయి అంటే ఈ ఈ ఈ పరిస్థితి రావడానికి కారణం ఇవ్వదు ఇంత దుస్థితి ఈ మధ్య కాలంలో మనం ఎక్కడైనా చూసినామా అంటే మేము అడిగేది ఏంటంటే ఈ పరిస్థితి రావడానికి కారణము ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని రేవంత్ రెడ్డి గారిని అదే అదేవిధంగా మన స్థానిక ఎమ్మెల్యే గారి చిత్తశుద్ధిని నేను కూడా ప్రశ్నిస్తున్నా మీకు ముఖ్యమంత్రి గారు చాలా దగ్గరే కదా మీ చిత్తశుద్ధి ఎటుపోయింది మీరు రైతు రైతుపక్షపాతి కదా మీరు బాగా చెప్తారు కదా మరి ఏమైంది మీరు మీరు చేసినటువంటి మీరు ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారితో కావచ్చు మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళతో కావచ్చు మీరు మండల వారి వారిగా కావచ్చు విలేజ్ వారిగా కావచ్చు మీరు సమీక్షా సమావేశాలు పెట్టినరా ఎందుకు పెడతలేరు మీ చిత్తశుద్ధి అటు పోయింది అంటే రైతు అంటారు మీకు అంత చిన్న చూప మీరు ఇదంతా చేసుకుంటూ మీ కాంగ్రెస్ నాయకులు కొంతమంది బ్లాక్ మార్కెట్ చేసినటువంటి వ్యాపారస్తులతోటి దీన్ని బ్లాక్ మార్కెట్లోకి పంపించి ఇటువంటి పంచిమాల వ్యవహారం చేస్తూ కొంతమంది రాజకీయ నాయకులు చేసినటువంటి ఈ ఈ ఈ బ్లాక్ మార్కెట్తో చేసి దీన్ని మొత్తం బ్లాక్ మార్కెట్ పంపించి రైతుకి ఈ పరిస్థితి తీసుకొచ్చి మీరు కాదా అందుకే నేనేం చెప్తున్నా మీరు చేసేదేమో ఈ పని బ్లేమ్ చేసేదేమో మోదీ ప్రభుత్వాన్ని అందుకే నేను మీ ముందు కొన్ని నెంబర్లు ఉంచదలుచుకున్నా ఈ వానాకాలం ఖరీఫ్ సీజన్కి వాళ్ళు అడిగినది ఆరు లక్షల పన్నెండు వేల మెట్రిక్ టన్నులు అడిగితే ఆరు లక్షల పన్నెండు వేల మెట్రిక్ టన్నులు సరఫరా చేయడం జరిగింది అందులో నాలుగు లక్షల ముప్పై ఆరు వేల మెట్రిక్ టన్లు ఇప్పటి వరకు సప్లై కూడా చేసేసాం రైతులందరికీ ఇచ్చారు మిగతా ఒక లక్ష డెబ్బై ఆరు వేల మెట్రిక్ టన్లు స్టాక్లో ఉన్నాయి దానికి అదనంగా కూడా పంతొమ్మిది వేల ఆరు వందల మెట్రిక్ టన్లు కూడా ఇంకా మీకు ట్రాన్జిట్లో ఉన్నాయి ఎందుకు సప్లై చేస్తలేరు వాళ్ళు అదే ఏది నేను చెప్పింది ఇంతకుముందు చెప్పిన చెప్పింది డిఏపిది మీకు యూరియా డీఏపీది మీరు ఒక లక్ష ఎనభై ఐదు వేల మెట్రిక్ టన్లను మీరు అడిగినరు దానికి ఒక లక్ష ఎనభై ఐదు వేల మెట్రిక్ టన్నులు మీకు ఇచ్చేస్తే లక్ష యాభై మూడు వేల మెట్రిక్ టన్లు అమ్మకానికి వెళ్ళినాయి మిగతాయి ఎంత ఉన్న స్టాక్ ముప్పై రెండు వేల మెట్రిక్ టన్నులు స్టాక్ ఉన్నది అంటే దాంతోపాటు అదనంగా ఇంకా పదివేల ఎనిమిది వందల నాలుగు మెట్రిక్ టన్నులు మీకు ఇచ్చడానికి ట్రాన్సిట్లో ఉన్నది మళ్ళీ దానికి అదనంగా కూడా ఎన్పికేఎస్ కావచ్చు ఎన్ ఎన్ఎస్పి కావచ్చు ఇవన్నీ కూడా మీకు చిన్నగా నెంబర్ చెప్తాయి ఏడు లక్షల డెబ్బై రెండు ఏడు లక్షల ఇరవై ఇరవై వేల మెట్రిక్ టన్లు ఇప్పటి వరకు ఎన్పికేస్ అందజేయడం జరిగింది ప్రస్తుతం నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల మెట్రిక్ టన్లు అమ్మకమైంది ఇక మిగతాది రెండు లక్షల ఎనభై ఆరు మెట్రిక్ టన్ స్టాక్లో ఉంది ఇప్పుడు ఎన్ఎస్పి గురించి నలభై రెండు వేల మెట్రిక్ టన్లు అందజేయడం జరిగింది పద్ పంతొమ్మిది వేలు ఇప్పటి వరకు ఏషి మిగతా అంతా నేరు స్టాకే ఉంది అంటే ఈ ఇప్పుడు యూరియా కావచ్చు డిఏపి కావచ్చు ఎన్బికేఎస్ కావచ్చు ఎన్పిఎస్ కావచ్చు ఎన్బికే కావచ్చు ఇవన్నీ కూడా మీరు అడిగిన దానికంటే ఈ మెట్రాస్ ఫెర్టిలైజర్ నుంచి తర్వాత మిగతా వేరే ప్లాంట్ల నుంచి కూడా మీకు కావాల్సినంత మీరు అడిగితే ప్రయత్నం చేసి తీసుకురానికి రెడీ ఉన్నది పెద్దపల్లి జిల్లా ఓదల మండలంలోని కనగర్తి గ్రామానికి చెందిన తాళ్లపల్లి పోచమ్మ భర్త పేరు మైసయ్య పోచమ్మకు ఐదుగురు బిడ్డలు ఐదుగురు కొడుకులు తల్లి పోచమ్మకు నూట పది సంవత్సరాలు నిండిన సందర్భంగా మాదిగమిత్ర మండలి రాష్ట కోటగిరి పాపయ్య సన్మానం చేయటం జరిగింది ప్రభుత్వ జూనియర్ కళాశాల లిఫ్ట్ కోసం ఇరవై లక్షల భారీ ఆర్థిక సహాయం అందించిన ఎస్కేపీ మిక్స్ ప్లాంట్ కంపెనీ నిర్వాహకుడు ఖాజా పాషా హైదరాబాద్ మణికొండలో రాజేంద్రనగర్లో కాంగ్రెస్ నేతలు రెచ్చిపోయి పొట్టు పొట్టుగా కొట్టుకున్నారు కొండ సురేఖ మంత్రిపై వర్సెస్ ఎవరి లో వాళ్ళు ఉంటే మంచిదని నాయని రాజేందర్ రెడ్డి ఫైర్ మస్క్ జూబ్లీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సీఎం మాస్టర్ ప్లాన్